Puri గారు షాట్ పెట్టాడు
హ్మ్.
first or almost all initial days.
Okay.
నేను బెంచ్ మీద కూర్చుని కాలు ఊపుతా సిగరెట్ తాగుతుంటాను. ఈ క్యారెక్టరైజేషన్ అలాంటిది.
ఓహ్!
ఓ పక్కన ప్రకాష్ రాజ్ నుంచి ఉంటారు, ఈ పక్కన అమితాబ్ బచ్చన్ గారు వస్తారు. సిగరెట్ తాగుతా ఆయన ముఖం మీదకి పొగ ఊది డైలాగ్ చెప్పాలి నేను.
హ్మ్.
ఇంకా ఏంటి ఇంకా అన్నయ్య నా వల్ల కాదన్నయ్య, అసలు ఏంటది, అసలు ఏం చేయగలను లేదు అన్నయ్య, నువ్వు నీ క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అవ్వాలంటే చెయ్యాలి అంటే సరే నేను ఇదేదో నేను పూరి గారితో ఏదో చేస్తా ఉంటే ఆయన వచ్చాడు. అంటే what what లేదండి ఇది ఇలాగా చెయ్యాలి, ఇలా చెప్తే తప్పది రాదంటే yeah do it no why what what's problem అంటే, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటంటే మీ ముఖం మీద పగుది డైలాగ్ చెప్పడం ఏంటంటే, లే come on let's make it. So that is where like I felt like అంటే ఒక్కసారి.